ఇరవై వేలు వేసారు. తేజ డీలక్స్ మీయేనా? ఏ ఊరు? బాగుంది, క్వాలిటీ బాగుంది. సింజెంటా బ్యాడిగి తాళండి, ఆరు వేల ఐదు వందలు వేశారు. ఇవన్నీ ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు వేస్తున్నారు సింజెంటా తాలు. ఈ రంగులు ఇగో ఈ ఎరుపులాగా ఉన్నాయి చూడండి, ఈ ఏడు వేల ఐదు వందలు వేశారంట. ఎరుపులాగా ఉన్నాయి కలగలుపుల తాళ్ళ కింద ఏడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ క్వాలిటీలు డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. సైజులు ఏమో సైజులు ఉన్నాయి చూడండి. బెస్ట్ ఎక్కడైనా ఒక కాయ తగులుతున్నాయి, అందువల్ల బెస్ట్ అంటున్నాను. సైజులు ఏమో సైజులు ఉన్నాయి చూడండి, తగులుతుంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు వేశారు డీలక్స్ కింద పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు. Double five three one Syngenta. Suvarna Byadgi కింద రాశారంటండి, పన్నెండు వేలు రాశారంట. ఏమో సైజులు ఉన్నాయి చూడండి. కలర్ కూడా భలే ఉంది, dark colour, Thums Up colour. Suvarna Byadgi కింద థమ్స్అప్ కలర్ వచ్చింది, పన్నెండు వేలు వేశారు. కలరు ఆరుదల బాగుంది. సైజు ఉన్నాయిలేండి, బాగున్నాయి సైజులు సైజులు ఉన్నాయి. ఈ షార్కులు మీడియాలంట, మీడియాలు పన్నెండు వేలు రాశారు. ఈ మరి పిక్కలు వచ్చినాయి షార్కులో, పదకొండు వేల ఐదు వందలు వేశారు. పిక్కలు మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు రాశారు. పిక్కలు మీడియాలు, ఈ పిక్కలు ఈ మీడియాలు షార్కులే. మీడియం బెస్ట్ గద్వాల ఏరియా పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. మంచి క్వాలిటీలు మళ్ళీ. ఇవి వచ్చి పదకొండు వేలు వేసారు. మీడియం బెస్ట్లోనే మంచి, మళ్ళీ మీడియాలు కాదు, మీడియం బెస్ట్లోనే మంచి పదివేలు వేసారు. సారీ పదకొండు వేలు, పదకొండు వేలు. ఇవన్నీ మీరు చూసే అన్నీ ఇంకా పదకొండు వేలు వేసారు. మీరు చూసే అన్నీ పదకొండు వేలు, మీడియం బెస్ట్లో మంచి. ఇదైతే పదివేలు రాశారు. మరి ఇది పదివేలే రాశారండి. మీడియం కచరా క్వాలిటీ కాదు, మీడియం. మీరు చూసే అన్నీ తొమ్మిది వేలు రాశారండి. సీడ్ రకాలు టూ జీరో ఫోర్ త్రీలు కూడా మీడియాలు తొమ్మిది వేలు, ఇవి కూడా తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు మీడియం, పదివేలు కూడా రాయనన్నారు. తాళ్ళలాగా ఉన్నాయి, ఎరుపే. త్రీ థర్టీ ఫోర్లు అండి, ఎరుపులే ఇట్లయినాయి. ఎనిమిది వేల ఐదు వందలు అంట, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అంట. ఎరుపే, కచరా క్వాలిటీ ఎరుపే అండి, తాళ్ళు కూడా కాదు, ఎరుపే చూడండి, అచ్చంగా ఎరుపే అన్నీ కచరా అయిపోయినాయి, అంత తలపర అన్నీ తిరిగిపోయినాయి. తొమ్మిది వేలు బుల్లెట్లు, తొమ్మిది వేలు బుల్లెట్లు. పిక్కలు కూడా ఉన్నాయి, పిక్కలు కూడా తొమ్మిది వేలు. రంగులు బాగున్నాయండి తేతాలు. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. కొద్దిగా ఎరుపులా తగులుతుందని పదివేలు. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు. అది కూడా బాగా స్లోగా ఉందంటండి తేతలు, అందరూ కొనట్ కొనట్లేదని చెబుతున్నారు. ఆరుమూరు మీడియాలు, మీడియాలు కాదు, మీడియాలో మంచి, మీడియాలో మంచి పన్నెండు వేలు. ఆరుమూరు బాగున్నాయి, రంగు బాగానే ఉంది. మీడియంలో మంచి రంగు బాగుంది. మీడియాలు తేజాలు పద్నాలుగు వేలు. ఎంత అయ్యని పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు. ఇది కూడా పద్నాలుగు వేలే, మీడియంలో మంచిది కూడా. ఇది బెస్ట్, పద్దెనిమిది వేలు వేసారు తేజ, బెస్ట్. సైజ్ తక్కువైనా బెస్ట్, బాగుందండి క్వాలిటీ బాగుంది. ఇదేమో బంగారం, మీడియంలో మంచి. ఇది కూడా సి క్లాసిక్లో మీడియంలో మంచిది, పదకొండు వేలు. బాగున్నాయిగా, మీడియం అయినా బాగున్నాయి క్వాలిటీలు, ఆరుదలు ఉన్నాయిగా, పదకొండు వేలు వేసారు. మీడియంలో మంచి అన్నమాట, పదకొండు వేలు. మీడియాలు పదివేలు, double five three one Syngenta bat మీడియాలు పదివేలు, సింజెంటా బ్యాట్కి డబల్ ఫైవ్ త్రీ వన్. ఏమో మీడియం బెస్ట్ పదకొండు వేలు, double five three one. Medium బెస్ట్లో మంచి, మీడియం బెస్ట్లో మంచి పదకొండు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్.
బెస్ట్ బెస్ట్లో చల్లదనం పద్దెనిమిది వేల ఐదు వందలు ఒకళ్ళు, పంతొమ్మిది వేల ఒకళ్ళు రాశారంట తొడియాలకి. బెస్ట్లో తేజాలు చల్లదనం బాగుందండి, రంగు బాగుంది, సైజు బాగుంది. బెస్ట్లో చల్లదనం పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు. ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ అండి, డౌన్ టూ సిక్స్ రోమి టూ సిక్స్. ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు టూ సిక్స్. పదమూడు వేలు మించి వద్దన్నారండి ఆరుమూరు బెస్ట్లు. మీరు చూసే ఈ బెస్ట్లు రంగు డార్క్ కలరు పదమూడు వేలు అంట ఫైనల్. ఏదంటే మాకు లేదు ఆర్డర్ అని చెబుతున్నారు అందరు. పదమూడు వేలేనంట ఆరుమూరు బెస్ట్లు. బెస్ట్లే ఇప్పుడు వచ్చేది ఇక అయిపోయింది ఇయే సైజులు. క్లాసిక్ సైజ్ తక్కువైనా బాగుందండి క్వాలిటీ. పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు వేసారండి క్లాసిక్. బాగుంది క్వాలిటీ. క్లాసిక్ ఏంటంటే సౌత్ వాళ్ళు అండి, మద్రాసు, తమిళనాడు, తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు కౌంటర్ సేల్స్కి వేస్తున్నారు, పోతాయి కౌంటర్ సేల్కి పోతున్నాయి. మీడియం బెస్ట్లో మంచి ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. మీడియం బెస్ట్లో మంచి పదిహేడు వేలు వేసారు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఈ కలరు ఈ సైజు కావాలి, సైజు తక్కువైనా ఈ కలరు నిండు రంగు కావాలి. పదిహేడు వేలు మీడియం బెస్ట్లో మంచి. నంబర్ ఫైవ్ అండి, బెస్ట్ క్వాలిటీ పదిహేను వేలు వేసారు. బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్ పదిహేను వేలు వేసారు. బెస్ట్ షార్కులు బెస్ట్ బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు రాశారంట. తేజలాగా ఉన్నాయి చూస్తే బెస్ట్. నిన్న వేసిన పద్నాలుగు వేలు పోయి అలా పదమూడు వేలు రాశారు బ్యాడిగి బెస్ట్లు పదమూడు వేలే రాశారు ఇవాళ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడి పదమూడు వేలు వేయాల త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి.
ఇది చూడు ఎంత బాగుంది సైజు.
డెబ్బై ఐదు.
థర్టీ ఫోర్ తాలు డీలక్స్ ఏడు వేల ఐదు వందలు. డీలక్స్కే కొద్దిగా అడిగారు, ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాలు
డెబ్బై ఐదు రెండింటి మధ్య చెప్పాడు అన్నయ్య.
సూపర్ ఉన్నాయి క్వాలిటీ. ఎల్లో గోల్డే కలర్ చేంజ్ అయిపోయింది. రెండు బస్తాలు వచ్చింది మీడియాలు. ఎల్లో గోల్డ్ పన్నెండు వేలు వేశారు. ఎల్లో గోల్డే, ఆరెంజ్ టైప్ కాదు, గోల్డే, కాకపోతే మీడియాలు అయింది. నంబర్ ఫైవ్ మీడియాలైనా మంచి పదివేలు పదకొండు వేలు అండి. ఇవన్నీ నంబర్ ఫైవ్ మీడియాల్లో మంచి పదకొండు వేలు. మీరు చూసి ఇవన్నీ పదకొండు వేలే. ఇది కొద్దిగా బాగుందని పన్నెండు వేలు రాశారు. ఇది పన్నెండు వేలు, ఇది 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 పన్నెండు వేలు ఇది. ఇంకా ఇవన్నీ పదకొండు వేలు నంబర్ ఫైవ్. ఇవన్నీ అయ్యాయి వరుసగా. ఇది కూడా పన్నెండు వేలు మీడియం బెస్ట్. ఇది కూడా మీడియం బెస్ట్ పన్నెండు వేలు నంబర్ ఫైవ్. ఇది కూడా పన్నెండు వేలు మీడియం బెస్ట్లు. ఈ మీడియం పది పది పదకొండు వేలు అంట అది number five. Two seven three medium బెస్ట్లు, కర్నూలు డీడీలు మీడియాలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మీడియం బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్ రకాలు. మొత్తం మీరు చూసే అన్నీ తొమ్మిది వేలు వేసారండి. అన్నీ తొమ్మిది వేలు వేశారు. చూడండి బ్యాడిగిలు పదిహేను వేలు వేశారంట. బంగారం డీలక్స్, డీలక్స్ క్వాలిటీ బంగారం సూపర్ ఉంది అసలు, హైలైట్
బంగారం చెప్పను శ్రీనివాసు.
డీలక్స్ పదిహేను వేలు. పచ్చకాయలేదు దీంట్లో. భద్రాచలం త్రీ ఫోర్ అన్న పదమూడు వేల ఐదు వందలు వేశారంట. బెస్ట్ లాగే ఉంది. కాకపోతే దీంట్లో ఏంటంటే అండి ఇవి తగులుతున్నాయి, లైట్ కలరు తగులుతున్నాయి, ఇదిగో ఇది కలర్ తగులుతుంది, ఈ డార్క్ కలర్ ఉంది. కర్ణాటక నంబర్ ఫైవ్ మీడియం బెస్ట్లు డార్క్ కలర్ వచ్చాయి, కలరు ఇదైపోయింది, ఇది తగులుతాయి వీటిలో. పదివేలు వేశారు కర్ణాటక నంబర్ ఫైవ్. తొమ్మిది వేల ఐదు వందలకు పదివేలకు.
Double five three one Syngenta Byadgi. ఈ కలర్ తగులుతుంది, ఓవర్ డ్రై అయ్యి కలర్ డార్క్ మీద ఈ తగులుతున్నాయి. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు వేసారు. సైజు మాత్రం కలర్ మాత్రం బాగుంటాయి. సైజులు బ్రహ్మాండంగా ఉన్నాయి. బుల్లెట్లు డీలక్స్, డీలక్స్ బుల్లెట్ పదమూడు వేలు ఒకళ్ళు అడిగితే ఇంకొకళ్ళు వచ్చి పద్నాలుగు వేలు రాశారు. ఇది ఏంటంటే కౌంటర్ సేల్స్, చిల్లర వాళ్ళు కొనుక్కున్నారు, అందువల్ల రేట్ వచ్చింది. బాగుంది సైజు డీలక్స్. ఇది వచ్చేసి మీడియం బెస్ట్లో మంచి, మీడియం బెస్ట్లో మంచి టూ జీరో ఫోర్ త్రీలు పదివేలు పదకొండు వేలు అంట. మీడియం బెస్ట్లో కాస్త సైజు ఉన్నాయి, కలర్ పర్లేదు. ఉన్నదంటే బెస్ట్ క్వాలిటీ ఇది.
ఉన్నదాంట్లో బెస్ట్.
పద్నాలుగు వేల కర్నూలు డీడీ
అవును, పద్నాలుగు లేదు కర్నూలు రేటు. రాజుగారు ఏమైనా ఉందండి ఆప్షను? అరవై ఒకటి బస్తా అండి, అరవై ఒక బస్తా అండి.
డీలక్స్, డీలక్స్ అండి ఇది. సూపర్ టెన్, సూపర్ టెన్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంట. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. Super ten.